I love you, I love you. సన్నగా కూడా లేదు అది, మరి మంచి భారీగానే ఉందన్నమాట. నా తరపు నుంచి నీకు గిఫ్ట్ ఇచ్చినపో, నా తరపు నుంచి నీకు గిఫ్ట్ ఇచ్చినపో. పెళ్లి రోజు రింగులు మార్చుకుంటున్నాం. మ్యారేజ్ డేకి రింగ్స్ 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 మా చిన్న ఇచ్చిన పెద్ద గిఫ్ట్ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాకపోతే ఈరోజు ఏంటంటే మా కిట్టిగాడికి సంవత్సరం అయింది పెళ్ళి అయ్యి, పెళ్లి రోజు వచ్చింది ఈరోజు. పెళ్లి రోజు చేసుకోమంటే చేసుకోవడం లేదు, బాధపడుతున్నాడు.
పెళ్లి రోజుకు గిఫ్ట్గా పిల్లలు వచ్చినారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ పెళ్లి రోజు ఎందుకు, అందులో కూడా మనం హాస్పిటల్లో ఉన్నామని నేను అంటున్నా.
కాకపోతే లత డెలివరీ అయ్యి హాస్పిటల్లో ఉన్నాం కాబట్టి పెళ్లి రోజు చేసుకోనంటే చేసుకోని అంటున్నాడు.
ఇప్పుడు ఎందుకు?
కాకపోతే నేను ఒక చిన్న సర్ప్రైజ్గా ఏదో చేద్దామని చేస్తాను అంతే.
ఓ నువ్వు సర్ప్రైజ్ ఎప్పటి నుంచో ఇస్తానే ఉన్నావు, నేను కాదని అంటలేను. నేనేం చెప్తానంటే నీకు హాస్పిటల్లో ఉండి పెళ్లి రోజు చేసుకోవాల్సినంత ఏముంది, ఇంటికి పోయిన తర్వాత చేసుకోవచ్చు కదా అంటే పెళ్లి రోజు అయిపోతుంది అప్పటికి ఇంటికి పోయేసరికి. మేము ఫస్ట్ నుంచి ప్లానింగ్ చేసింది ఏంటంటే, నేను ఇక్కడి నుంచి క్లారిటీగా కనిపిస్తున్నా చూడు, నేను ఆడికి వస్తేనే స్క్రీన్కి అవుట్ అయితే ఇంకా.
ఇట్లా ఇట్లా ఏం కాదురా.
నేనేమంటున్నా అంటే పెళ్లి రోజు వరకు ఏం కావాలబ్బా, పెళ్లి రోజు వరకు లతమ్మకి అట్లా ఏమంటారంటే డెలివరీ డేట్ ఇచ్చేస్తారు, పెళ్లి రోజు అయిపోయిన తర్వాత మాకు గిఫ్ట్ ఇస్తుంది లతమ్మ అనుకున్నాం, బేబీస్ ఇస్తుంది అని అనుకున్నాము. కాకపోతే ఏమైందంటే అది
పెళ్లి రోజుకు ముందే మన ఇద్దరికి పెళ్లి చేసినాడు కాబట్టి మామకే గిఫ్ట్ ఇచ్చిన అంతే కదా.
మామకే గిఫ్ట్ ఇస్తుందంట. అమ్మా నాయనా, మీరిద్దరు ఇద్దరు సరిపోయినారు. నేనేమనుకున్నా అంటే పెళ్లి రోజు అయిపోయిన తర్వాత బేబీస్ పుడితే మా పెళ్లి రోజు జరుపుకుంటాము ఇయర్ ఇయర్ తర్వాత బేబీస్ బర్త్డే చేసుకోవచ్చు అని అనుకున్నాము. పెళ్లి రోజుకు ముందే
కాకపోతే పెళ్లి రోజుకు ముందే బేబీ లతమ్మ డెలివరీ అయ్యింది.
బేబీస్ వచ్చేసినారు కాబట్టి వాళ్ళదే బర్త్డే వచ్చేస్తుంది ముందు, వాళ్ళ తర్వాత మాకు పెళ్లి రోజు వస్తుంది అనమాట. కాకపోతే హాస్పిటల్లో ఎందుకని నేను అంటున్నా, చిన్న మాత్రం ఏం అవసరం లేదు అవసరం లేదు, ఖచ్చితంగా పెళ్లి రోజు జరుపుకోవాల్సిందే జరుపుకోవాల్సిందే అని అంటున్నాడు. అందులో ఏంటంటే హాస్పిటల్లో ఉన్న నర్సులందరికీ ఇక్కడ కొంచెం పరిచయం అయింటారు కదా, మేము 1 వీక్ నుంచి హాస్పిటల్లోనే ఉంటున్నాం కాబట్టి వాళ్ళందరికీ లడ్డూలు అయితే అంత పంచేపిచ్చినాడు నాతోటి. ఇక నేను అంతే వరకు చిన్న, ఇంకా అంతకుమించి ఖర్చు ఏమవుతుంది, ఎందుకంటే చాలా దండిగా ఖర్చు అయిపోయింది అనమాట. ఖర్చు మామూలుగా లేదు. ఇప్పుడు మేము పిల్లల ఆసుపత్రిలో ఉన్నాము. మొన్నటి వరకేమో లతమ్మకేమో లైఫ్ హాస్పిటల్లో ఉంది, మీకు చూపించిన ఆ వీడియోలు కూడా మీరు చూసినారు కాబట్టి ఆ డెలివరీ ఖర్చు ఎంత అవుతుందో మీకు తెలుసు. ట్విన్స్ అంటే ఇంకెంత ఖర్చు వస్తుందో మీ అందరికీ తెలుసు. ఒక బేబీ కంటేనే మామూలుగా దూరం తీరిపోతుంది అనమాట. ఇద్దరు బేబీస్ కాబట్టి ఖర్చు దండిగా ఉంటుంది. అందులో ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ ఇంకా ఇక్కడ డిశ్చార్జ్ అయ్యే వరకు ఎన్ని రోజులు పడుతుందో, ఎంత ఖర్చు ఉంటుందో, మందులు అయితే రోజు వేలల్లో జరుగుతున్నాయి. అంటే అదేంటంటే మనం అనుకున్నది ఏం కాదు, ఇక మనము ఖర్చు పెట్టే టైంలో ఖర్చు పెట్టాలా, వెనకేసుకునే టైంలో వెనకేసుకోవాలా. ఈ టైంలో పెళ్లి రోజు జరుపుకోవాల్సిన అంత ఏమీ లేదని నేను అంటున్నా. అందులో ఏంటంటే పెళ్లి రోజు కోసం కొంచెం ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉండే అనమాట. లతమ్మకు శారీసు, మాకు పంచలు కొనింది లతమ్మ, ఇవన్నీ మేము బాగా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉండే. వృద్ధాశ్రమంలో కదా అన్నదానం చేయాలి, క్యాటరింగ్ చెప్పాలి. ఎందుకంటే మాకు అప్పటికి లతమ్మకు మొత్తము నెలలు నిండి ఉంటాయి కాబట్టి మనం వంటలు ఏం చేయలేము కాబట్టి క్యాటరింగ్ కూడా మాట్లాడాలని మొత్తం అంతా ప్రిపేర్ అయిపోయాను. అనుకోకుండా ఇట్లా డెలివరీ కావడం సంతోషమే, కాకపోతే పెళ్లి రోజు జరుపుకోలేకపోయినామని ఒక బాధ ఉంది నాకు. ఎందుకంటే ఫస్ట్ మ్యారేజ్ డేకి బేబీస్ని ఒక పెద్ద గిఫ్ట్గా అనుకుంటున్నాను నేను. 1 కోటి రూపాయల కంటే ఎక్కువ పెద్ద గిఫ్ట్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకంటే మించింది ఒక ఫాదర్కి ఏముండదు గిఫ్ట్. నాకైతే చాలా హ్యాపీ. కాకపోతే పెళ్లి రోజు జరుపుకున్న తర్వాత అయినా డెలివరీ అయితే అది ఇంకా పెద్ద హ్యాపీ ఉంటుంది. కాకపోతే మా బేబీస్ ఏంటంటే స్పెషల్ ఏంటంటే వాళ్ళ బర్త్డే అయిన తర్వాత వాళ్ళ నాన్నకు పెళ్లి రోజు చేస్తారనమాట.
చేస్తారు.
అది కూడా ఒక
హ్యాపీనెస్.
లైఫ్లో హ్యాపీనెస్సే కాబట్టి ఇక ఇంతకు మించి ఖర్చు అయితే నేను వద్దని అనుకుంటున్నా, వద్దనే చెప్పినా ఇక నీ ఇష్టం, ఏం అవసరం లేదు పో.
రైట్ రా, ఏం లేదు రైట్ రా,
నువ్వు చెప్తే విననే వినవే,
ఇటు రా అంటే
నువ్వు అనవసరంగా ఖర్చులు వద్దని నేను చెప్తానే ఉంటా.
ఏమి కాదురా, ఏం ఖర్చు కాదు,
ఇంకా లేదా లైఫ్ ఎంత ఉంది, ఎంతో ఉంది, ఎంతో చూసేది ఉంది, ఎంతో చేసేది ఉంది.
ఏం ఖర్చు.
అన్ని ఖర్చులన్నీ ఇప్పుడే పెడతా అంటే ఎవ్వరు లేరు. చాలా అంటే చాలా ఫీల్ అయినాం, ఎవరు చూడడానికి ఎవరు రాలేదు. ఏమో మా అక్క అయితే ఉంది ఫస్ట్ నుంచి, మాకు హ్యాపీ.
సరే లేదా పట్టు,
ఇంకా ఇట్లా చేస్తాడని నాకు అస్సలు నచ్చదు. నాకు నచ్చంది ఇది ఒకటే చిన్న.
ఏం కాదు పట్టు పట్టు, చెప్పిన మాట విను.
మనము హ్యాపీగా ఉండి ఇంట్లో ఉంటే అన్ని సెలబ్రేషన్లు అన్నీ చేసుకుంటాం.
హ్యాపీగా ఉన్నాము.
ఇగో మళ్ళీ ఏమో కొనుక్కొచ్చినాడు. అంటే నాకు తీసుకోవడం ఇష్టమే, కానీ ఈ టైంలో తీసుకోవడం ఇష్టం. చైనా
సరే మళ్ళీ చైనా తీసుకోవడం ఇష్టం లేదు. చైనా
బంగారు ఇచ్చినప్పుడు నాకు పెళ్లి రోజు గిఫ్ట్గా చిన్నాన్ని ఇచ్చినాడు అనమాట. ఓ ఇద్దరికి పెళ్లి రోజు అయితే ఒకటేనా?
ఓపెన్ చేయి,
పెళ్లి రోజు గిఫ్ట్ నేను మీతోటే చూస్తున్నా. ఇట్లేనా? ఇది నైట్ టైం కాబట్టి అంత బాగా కనిపిస్తలేదు చిన్న. పెళ్లి రోజు
అయిపోయి అయిపోయి.
కనిపిస్తుందా? లతమ్మకి ఇది లేడీస్, ఇది ఇట్లా ఇట్లా ఉందంటే లేడీస్దే కదా. లతమ్మకి ఇప్పిస్తున్నాడు అనమాట. ఎందుకంటే 2 బేబీస్ని ఇచ్చింది కాబట్టి, నాకు ఇచ్చింది కదా 2 బేబీస్ని, అందుకోసమే నా తరపు నుంచి ఇప్పిస్తున్నావా. హ్యాపీ, ఇట్లయితే హ్యాపీ. లతమ్మకి నేనైతే మ్యారేజ్లో అప్పుడు ఏమో ఎంగేజ్మెంట్ రింగ్స్ ఏం పెట్టలేదు కాబట్టి ఇప్పుడైతే లతమ్మకు రింగ్ పెడుతున్నా. నువ్వు కూర్చొని ఉండు బా, ఎందుకంటే పాపం తను లేవలేదు కాబట్టి. ఎడం చేయి అమ్మా, ఎడం చేయి ముందు ఉంటుంది.
కుడి చేయి పెట్టాలా?
ఏ ఈ చేతికేనా ఇది?
ఏలుకో.
ఇంకా
పట్టిందా లూజ్ ఉందా?
ఏ కరెక్ట్ సరిపోయింది బొమ్మ నాయనా. I love you, I love you. అటు చూపించు, బాగుంది కదా.
బాగుంది.
సన్న
ఇప్పుడు ఎందుకు మామ ఈ పరిస్థితుల్లో?
నీళ్ళు అమ్మా, ఏం కాదులే.
సన్నగా కూడా లేదు అది, మరి మంచి భారీగానే ఉందన్నమాట. నా తరపు నుంచి నీకు గిఫ్ట్ ఇచ్చినా పో, నా తరపు నుంచి నీకు గిఫ్ట్ ఇచ్చినా పో.
నువ్వు వీళ్ళ కానీ
ఎవరి సేమ్, ఆమె సేమ్, నేను సేమ్. హ్యాపీగా ఉంది. నాకు 2 బేబీస్ని ఇచ్చిన లతమ్మకి నేనైతే గిఫ్ట్ ఇచ్చిన, పెళ్లి రోజు గిఫ్ట్ అయితే ఇచ్చిన. నాకు చాలా ఇదే ఇదే నీ దగ్గర నాకు నచ్చనేది అంటే ఇదే ఇదే. నేను ఏదైనా ఇప్పిస్తా అంటే మాత్రం వద్దు, డబ్బులు వేస్ట్ డబ్బులు వేస్ట్ అంటాడు.
నా తమ్ముడు సంతోషంగా ఉండాలి అంతే.
ఆన్నే ఓపెన్ చేయి, ఆన్నే ఓపెన్ చేయి. అదేందో నువ్వే ఓపెన్ చేయకపోతే
మీరు ఓపెన్ చేసుకోవాలి, నేను ఓపెన్ చేసాను.
అయితే లతమ్మ నేను లేపుతా, లతమ్మ లేపి చూపిస్తుంది. మెల్లిగా మెల్లిగా సిజరీన్ అయింది కాబట్టి పెద్ద ఆపరేషన్, పెద్ద ఆపరేషన్ అంటారు కదా, పెద్ద ఆపరేషన్ దగ్గర పోయి చూపించు. ఎట్లా అంటారు? ఏందబ్బా నీది బాగుంది. అమ్మ నాది ఇంకా బాగుంది. బాగుంది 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 బాగుంది. అటు బాగా క్లారిటీగా చూపించు బా. ఏ నాది ఇంకా పెద్ద రింగ్ వచ్చి ఇట్లా చూపించు, నేను క్లారిటీగా చూపిస్తా. చాలా అంటే చాలా పెద్ద రింగ్. చిన్న చిన్న స్టోన్స్ లాంటివి ఉన్నాయి కదా చిన్న ఇందులో, ఇవి పోవా?
అవును, ఓ వైట్ స్టోన్స్ బాగుంటాయి,
ఇదిగో బాగుంది, ఇది బాగుంది.
పడుతుందంటే ఏంటి?
ఇక్కడికి రా, ఇక నేను ఇంకా కనిపిస్తలేను, ఇక్కడికి రా.
కనిపిస్తావులే.
పెళ్లి రోజు రింగులు మార్చుకుంటున్నాం, పెళ్లి రోజు రింగులు మార్చుకుంటున్నాం. మా మ్యారేజ్ డే ఏం హాస్పిటల్ ఇది?
శ్రేయాన్, లక్ష్మీ శ్రేయాన్.
శ్రేయాన్ లక్ష్మీ శ్రేయాన్ హాస్పిటల్లో మ్యారేజ్ డే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం అనమాట. మ్యారేజ్ డేకి రింగ్స్ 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 మా చిన్న ఇచ్చిన పెద్ద గిఫ్ట్ అనమాట. మా అన్నకు నేను చాలా చెప్తాను, చాలా బాకీ ఉండిపోయినా, చాలా చేస్తా.
బాకీ బాకీ ఏం బాకీ పెద్దనాగడ
ఆ బాకీ అంతా పిల్లలు తీరుస్తారులే.
అమ్మ నువ్వు తీసొద్దేనా? లేదు, పిల్లలు తీసేది పిల్లలు తీస్తారు, నేను తీసేది నేను తీస్తా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ టైంలో అయితే రింగు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కాకపోతే నాకు గోల్డ్ అంటే చాలా ఇష్టం, మా అన్నకు తెలుసు. ఈ టైంలో అంటే పెద్దగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకున్నా, కాకపోతే పోనీ ఇది కూడా ఒక మంచి సెలబ్రేషనే బేబీస్కి అదనమాట. అది చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నేను ఏం చెప్పాలా? దీని రేట్ అడగొచ్చా?
రేటు గిఫ్ట్లను రేట్ అడగకూడదు.
అడగాలి, మన వాళ్ళకి తెలుస్తుంది కదా, ఎందుకంటే మేము ఏది కొన్నా కూడా రేట్ చెప్తాం కాబట్టి రేట్ చెప్పాలా. ఇదెంత అదెంత?
47,
47, 47,000 రింగు నాది.
47,000.
నాది 47,000. సూపర్ సూపర్. నీది లతమ్మది?
37,000.
ఓ 10,000 10,000 తగ్గించి 7-7 వేల కానీ ఉన్నాడు అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. లతమ్మది కొత్త మోడల్ ఎట్టను డిఫరెంట్గా ఉంది లేడీస్ దానిలో. ఒక్కసారి దగ్గర బాగుంది కదా, నాది కూడా బాగుంది. సూపర్ సూపర్, చాలా బాగుంది. ఇది తూకం దండి ఉంది. ఇది ఎంత అర్ధ తులమా?
అర్ధ తులానికి ఎక్కువ ఉంది నీది.
అర్ధ తులానికి ఎక్కువ ఉంది,
లతది అర్ధ తులం ఉంది.
అర్ధ తులం ఉంది. చాలా హ్యాపీ. అంటే పెళ్లి రోజుకు తులం ఇచ్చినాడు అనమాట మా అన్న. మాకైతే ఏమో ఏదైనా కూడా మీతోటి షేర్ చేసుకుంటాం, ఇంక నేనేం చెప్పలేను. మా అన్న ఏదైనా చెప్తాడు.
నాకు ఇద్దరిని పెద్ద గిఫ్ట్ ఇచ్చినారు.
మా ఇద్దరికి పెద్ద గిఫ్ట్ ఇచ్చినందుకు ఇద్దరికి చెరొక రింగ్ ఇచ్చినాడు అనమాట, అంతేనా? కాకపోతే ఈసారి పెళ్లి సెలబ్రేషన్ అయితే ఎట్లా చేసుకుందాం అనుకున్నామంటే అనాథాశ్రమంలో అన్నం పంచి
ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళది ఒకటి వృద్ధాశ్రమం ఉంది, ముసలోళ్ళది.
అది
ఆడికి పోయి వాళ్ళకి భోజనం పెట్టి గ్రాండ్గా చేసుకోవాలని అనుకున్నాము.
అనుకున్నాము.
కాకపోతే లతమ్మ సడన్గా డెలివరీ కావడంతో ఇట్లా హాస్పిటల్లో నిలబడిపోయినాం అంతే.
కొంచెం పోస్ట్ పోన్ అయింది. ఇప్పటికే 1 వీక్ అయింది. 1 వీక్ అంటే ఈరోజు ఆదివారం అంటే ఇక ఇంకా 2 డేస్ అయితే వారం, కరెక్ట్ వారం అవుతుంది అనమాట. అక్కడ డిశ్చార్జ్ అయ్యి ఇక్కడ పిల్లల ఆసుపత్రిలోకి వచ్చి ఇక్కడ జాయిన్ అయినాం అనమాట.
కాకపోయినా అంత చేసుకోలేకుండా కొద్దిగా చేద్దామని చేస్తాను అంతే.
పిల్లల్ని కొంచెము చూపించేటట్లేదు, రూమ్లోనే ఉన్నారు కాబట్టి.
ట్విన్స్ పుట్టినారు, అది ఎవరైంది మీరే చెప్పాలా.
ట్విన్స్ మీరే చెప్పాలి. మా పెళ్లి రోజు సందర్భంగా మీకు చెప్తానా మేము, అంతే కదా?
మాకు పాపలు పుట్టినారో బాబులు పుట్టినారో మీరే చెప్పండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. కాకపోతే యూట్యూబ్లో ప్రతి ఒక్కరు కామెంట్ చేసిన కామెంట్ నిజమైంది. మాకెవరు పుడతారో కామెంట్ చేసినారో ఆ కామెంట్ ఖచ్చితంగా నిజమైంది, అంతే కదా?
అంతే,
అది ఇద్దరు ట్విన్స్ అయితే పుట్టినారు. మరి పాపనా బాబా
ఎవరైంది మీరే చెప్పండి.
చెప్పాలి, కామెంట్ చేయండి.
Thank you, thank you so much. మా తమ్ముడికి ఇచ్చిన గిఫ్ట్ మా తమ్ముడు చాలా సంతోషపడుతున్నాడు. కాకపోతే హాస్పిటల్లో లేకుండా ఇంటికాడంటే ఇంకా గ్రాండ్గా చేసుకునేవాళ్ళం అది.
మనం పిల్లల కోసం ఇక్కడ ఉన్నాం కాబట్టి హ్యాపీయే,
కాకపోతే చిన్న
ఏం కాదు, చాలా బాగుంది. కాకపోతే మా అన్న ఇస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలే. పెళ్ళి అంటే ఇంట్లో మ్యారేజ్ డే జరుపుకుంటే ఇచ్చేటోడు, ఇక్కడ కూడా ఇచ్చినాడు. కాకపోతే అంతా ఎంజాయ్,
కానీ మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ సంతోషంగా ఉండాలని చూస్తాడు.
అది సంతోషం కావాలనే చూసేది.
సంతోషంగా ఉండాలని హ్యాపీ ఏమో హ్యాపీ, అంతేనా?
అంతే
Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మా పెళ్లి రోజు ఎట్లా జరిగిపోయింది, సింపుల్గా జరిగిపోయింది. ఇట్లా రింగులు ఎంగేజ్మెంట్, మేము ఎంగేజ్మెంట్ రింగ్స్ తొడగలేదు కాబట్టి చిన్నన్న నాకు ఒక రింగు, లతమ్మకు ఒక రింగు పెట్టి మాకు ఇక్కడ పెళ్లి రోజు సెలబ్రేషన్ చేసినాడు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలి. మా అన్న లైఫ్ కూడా బాగుండాలి. నెక్స్ట్ టైం మా పెళ్లి రోజు టయానికి మా వదినమ్మతోటి మేము పెళ్లి రోజు జరుపుకోవాలి, అంతే కదా? అది మా వదినమ్మ, ఇద్దరు పిల్లలు, టట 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 పెద్ద ఫ్యామిలీ అయ్యి పెళ్లి రోజు సెలబ్రేషన్ జరుపుకోవాలి. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మీకైతే క్లారిటీగా చెప్పేసాం, అంతేనా?
అంతే.
మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. ఇది మా పెళ్లి రోజు వీడియో అయితే బాయ్.
బాయ్.